జై భీమ్ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతూ ఉన్నాను. అసలు జనవరి ఒకటో తారీఖు వచ్చేటప్పటికి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంగ్లీష్ నూతన సంవత్సరం అంటే happy new year, happy new year అనుకుంటూ మన ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం అందరూ విను. అది ప్రపంచానికి ప్రతి ఒక్కరికి తెలిసింది. కానీ భారతదేశంలో జనవరి ఒకటో తారీఖు అనేటప్పటికీ మన మెహర్లకి అంటే మన దళిత బహుజన వర్గాలకి సంబంధించిన అద్భుతమైన ఒక ఘట్టం మనకి జరిగింది. ఇది పద్దెనిమిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నాడు జరిగిన యుద్ధం. ఇది కోరేగాం యుద్ధం. అంటే ఇది మనకి చాలామందికి భారతదేశంలో ఎంతోమందికి తెలిసిన సబ్జెక్టు, కొంతమందికి తెలియంది. నాకు కూడా కొంత కొంత తెలిస్తే ఇప్పుడే నా సోదరుడు అనకాపల్లి శేఖర్ ఉంటే మన దళిత సోదరుడు, ఆయన్ని అడగటం, ఆయన కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి మేము చేస్తూ ఉన్నాను. జనవరి ఒకటి పద్దెనిమిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో మహారాష్ట్రలోని కోరేగాం అనే ఒక ప్రాంతంలో జరిగిన యుద్ధం ఇది. అప్పట్లో పీష్వా పీష్వా రాజులు బాజీరావు, పీష్వా బాజీరావు సుమారు అతని సైన్యం ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించి మహర్ల మధ్యన జరిగిన యుద్ధంకి సంబంధించిన వ్యవహారం ఇది. పీష్వా దాదాపు ఇరవై ఏళ్ళ ఇరవై ఎనిమిది వేల మంది, అంటే ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వేల మంది సైన్యంతో పూలేగాంలోని సైనికులతో అక్కడ విడిది చేయడం, అక్కడ జరిగిన యుద్ధంలో ఆయన ఏం చేశారంటే సుమారు ఎనిమిది వందల మందితోని ఒక దళాన్ని ఏర్పాటు చేసి యుద్ధం చేయడానికి, బ్రిటిష్ వారితో యుద్ధం చేయడానికి జరిగింది. మొత్తానికి ఎలాగో బ్రిటిష్ వారు ఆ కంపెనీ, బ్రిటిష్ కంపెనీ ఆ విజయం సాధించారో, వచ్చిన ఆ ఎనిమిది వందల మందిని వెళ్ళగొట్టడం మొత్తానికి ఏదో జరిగింది సంథింగ్. ఆ తర్వాత ఏమైందంటే మెహర్ రెజిమెంట్లో, మెహర్ రెజిమెంట్ ఇది బ్రిటిష్ సైన్యంలో ఒక పార్ట్ అనమాట. వీళ్ళకి ఇప్పుడు ఏం జరిగిందంటే ఆ జరిగిన దాంట్లో ఆ యుద్ధంలో పీష్వాలకి ఎదురు వెళ్ళగల సత్తా కానీ, బలం కానీ, బలగం కానీ, బలగం అంటే బలం ఏం లేదు, ఐదు వందల మందే మన మెహర్ సోదరులు, మెహర్ వీరులు ఐదు వందల మందే ఉన్నారు. ఆ టైంలో బ్రిటిష్ వారికి మన అవసరం, మెహర్ల అవసరం రావడంతో, రిక్వెస్ట్ చేయడంతో ఆ ఓవర్ నైట్ జరిగిన యుద్ధంలో సుమారుగా ఎంతమంది, ఐదు వందల మంది మాత్రం బ్రిటిష్ గవర్నర్ తాలూకా రిక్వెస్ట్తో మెహర్లు ఐదు వందల మంది మెహర్లు ఇరవై ఐదు వేల మందిని ఆల్మోస్ట్ ఊచకోత కోయడం జరిగింది ఒక్కరు నైట్లో. అంటే ఎక్కడండి వేల మందిని, ఐదు వందల మంది మెహర్ యోధులు వేల మందిని పీష్వా సైనికుల్ని ఊచకోత కోసేటప్పటికి ఆ నది మొత్తం నీటికి బదులు రక్తం రక్తం ఏరు పారలేయిందంట, ఏరులై పారిందంటారు. ఇక్కడ నీరేం లేదు. వేల మంది ఓవర్ నైట్, ఒక నైట్లో మన మెహర్ వీరుల చేతిలో చావటంతో ఆ నది నీటికి బదులు రక్తం ఏతో ఏరు పారలైంది. సో అప్పటి నుండి అసలు ఆ విషయం మరుగున పడిపోయింది, మరుగున మరుగున పడిపోయింది. కాకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి పుస్తకాలు చదివే ఒక అలవాటు ఉండటం వల్ల, ఆయన లైబ్రరీలో చదవటం వల్ల ఈ మెహర్ల తాలూకా, ఈ పీష్వాలకి మెహర్లకి బ్రిటిషర్స్కి జరిగిన యుద్ధము, ఈ యుద్ధంలో మన మెహర్ వీరుల తాలూకా వీరత్వం తెలియటతో అప్పటి నుండి జనవరి ఒకటో తారీఖున అక్కడ Coregham వెళ్ళటం, అక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అదే సంప్రదాయాన్ని ఇప్పటికీ కూడా మన సోదరులు మహారాష్ట్రలోని కోరేగాంకి జనవరి ఒకటో తారీఖుని మినిమం తక్కువలో తక్కువ ఐదు లక్షల నుండి పది లక్షల మంది ఆ ప్రాంతాన్ని సందర్శించుకొని మెహర్ వీరులకి నివాళులు అర్పించుకుంటారు. నిజంగా జనవరి ఒకటో తారీఖు చేసుకున్న నూతన సంవత్సరం చేసుకుందాం, కానీ మన వాళ్ళు సాధ్యమైనటువంటి నాకు తెలిసినంత వరకు కొన్ని వేల మంది, కొన్ని వందల మంది ఆ Coregham వెళ్ళొచ్చిన దాఖలాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళొచ్చామని చెప్తున్నారు. నిజంగా అద్భుతం. అంటే దీన్ని బట్టి చెప్పొచ్చిందంటే మన మల్ల వీరులు, మాల వీరులు ఇప్పుడు కాదు ఎప్పటి నుండో కూడా వీరత్వంతో ఉన్న మనుషులమే. ఈ జనవరి ఒకటో తారీఖుని Coregham మహర్వీరులకి నివాళులు అర్పిద్దాం. జై భీమ్. మీ Karem Vinay Prakash.